గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల పర్యటనలో కానీ, ఎన్నికల హామీల్లో కానీ, ధ్వంసమైనటువంటి AndhraPradesh పరిపాలన కాపాడుకోవటంలో కానీ, లేదా ఎంతోమంది వయోవృద్ధులు అనేక కష్ట నష్టాలకు వచ్చి శ్రమ అనుభవిస్తున్నటువంటి పేద ప్రజానీకం కోసం ఇచ్చిన హామీల మేరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే ఐదు సంతకాలు చేయటం, అందులో ప్రత్యేకించి పెన్షన్లు ఏదైతే మూడు వేలుగా ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని హామీ ఇవ్వటం, వికలాంగులకు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని ఆరు వేలకు, అదేవిధంగా పూర్తి వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళు, దివ్యాంగులుగా ఉన్నటువంటి వాళ్లకు ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు, తలసేమియా, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పెన్షన్, ఇవన్నీ కూడా బాధ్యత తీసుకున్న వెంటనే పెంచుతూ మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకు పెంచేటువంటి కార్యక్రమం, అదేవిధంగా వికలాంగులకు. రెండవది అతి ముఖ్యమైన విషయం, పెంచడంతో పాటు ఏప్రిల్ నుంచే పెరిగిన పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. తద్వారా రేపు జూలై ఒకటో తేదీన ఒక వృద్ధులకు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతూ ఇచ్చిన పెన్షను గత మూడు నెలలుగా ఏప్రిల్, మే, జూన్కు మూడు నెలలకు సంబంధించి పెరిగిన మూడు వేల రూపాయలు, జూలై ఇది నాలుగు వేలు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు మొత్తం మీద రాష్ట్రంలో అరవై ఐదు లక్షల పదహారు వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈ పెరిగిన పెన్షన్ల వలన నెలకు రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతి నెల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయల భారం, మరియు ఈ మూడు నెలలకు పెరిగినటువంటి మూడు వేల రూపాయలు ఒక్కొక్క వెయ్యి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మీద అదనపు భారం. ఓవరాల్గా ప్రతి నెల ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి నెల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయల భారాన్ని, అంటే పెన్షన్ని భరిస్తున్నటువంటి పరిస్థితి. కనీ విని రీతిలో గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేయటంలో కానీ, వెయ్యి రూపాయలని రెండు వేల రూపాయలు పెంచడంలో చంద్రబాబు నాయుడు గారి కృషి ప్రశంసనీయం. ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు బాధ్యతలు తీసుకున్న వెంటనే సంతకాలు చేసి ప్రజల కష్టాలను తుడు కన్నీళ్లు తుడవటానికి, ప్రజల కష్టాలను ఆదుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఆయన సంతకాలు చేసి జూలై ఒకటిన ఈ పెన్షన్ల పండుగ జరుపుకున్నారు. కాబట్టి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ పెరిగిన పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, ప్రజల దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని, ఈ కృషిని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ప్రతి డివిజన్లో కానీ, వార్డులో కానీ, గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని అధికారులు ఈ కార్య ఏదైతే పెన్షన్లు పంచుతున్నారో దాంతోపాటు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ కార్యక్రమం ఉండాలని కోరుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆ కార్యక్రమంలో ముందుండాలని కోరుకుంటున్నాను.